అక్కడ దేవుడు కూడా చూడండి ఎంత జ్ఞానవంతుడు అంటే, ప్రపంచంలో ఫస్ట్ టైం ఒక ప్రాబ్లం వచ్చింది. ప్రపంచంలో ఫస్ట్ టైం ఒక ప్రాబ్లం వస్తే దేవుడు కొంచెం కూడా తడబడలేదు తెలుసా? దేవుని జ్ఞానం గురించి చెప్తున్నాను చూడండి. ఇంకా ఆదాము ఎంత ప్రాబ్లంలో సృష్టి అంతా నెట్టివేశాడంటే అది చాలా పెద్ద ప్రాబ్లం యాక్చువల్గా. ఎందుకంటే ఆ ప్రాబ్లం ఆదాముతో ఆగిపోయేటువంటి సమస్య అది కాదు. ప్రపంచంలో ఇప్పుడు మనకున్నటువంటి ప్రతి ప్రాబ్లంకి ప్రధాన కారణము ఆ రోజు ఏదెను తోటలో జరిగినటువంటి కార్యము. ఇప్పుడు మనం ఫేస్ చేస్తున్న ప్రతి రోగము, ఇప్పుడు మనం ఫేస్ చేస్తున్న ప్రతి కరువు, రోగము, సమస్యలన్నీ కూడా, యుద్ధాలు, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా ఏదెను తోటలో ఆదాము అవిధేయత చూపిన దాని యొక్క రిజల్ట్గానే ఇప్పుడు కూడా ప్రపంచం సఫర్ అవుతుంది. అంత పెద్ద ప్రాబ్లం ఆ రోజు ఆదాం తీసుకొస్తే దేవుని దగ్గరికి, ఆదాము క్రియేట్ చేస్తే, అంత పెద్ద ప్రాబ్లం వచ్చినప్పుడు దేవుడు ఎక్కడా కూడా ఆదాము ఎంత పని చేశావు అని దేవుడు ఎక్కడ కూడా షాక్ అవ్వలేదు తెలుసా? ఆదాము చేసిన ఒక కార్యం ప్రపంచం యొక్క డైరెక్షన్ మార్చేసింది. దేవుడు అంత సింపుల్ ఎందుకు తీసుకున్నాడు అంత పెద్ద ప్రాబ్లంని? అంత పెద్ద ప్రాబ్లం దేవుడు అంత సింపుల్ ఎందుకు తీసుకున్నాడంటే దానికి తగ్గ ఆలోచన దేవుని దగ్గర ఆల్రెడీ ఉంది కాబట్టి. అంత పెద్ద ప్రాబ్లము తరతరాల్ని యుగ యుగాలు అది ఎంతగానో మనిషిని ప్రాబ్లమ్స్ నెట్టివేసేటువంటి ఒక సమస్య అయినా సరే దేవుడు ఎక్కడా కూడా కంగారు పడిపోలేదు. దేవుడు ఎందుకు కంగారు పడలేదో తెలుసా? అది అంత పెద్ద ప్రాబ్లం ఎందుకు కంగారు పడలేదంటే దానికి విరుగుడు ఏంటో, దానికి సొల్యూషన్ ఏంటో దేవునికి ఆల్రెడీ తెలుసు. అది ఆదాముకు తెలియకపోవచ్చు, దేవునికి తెలుసు. దేవుడు అంత జ్ఞానవంతుడు, అపారమైన జ్ఞానం ఉంది. మనం ఏ ప్రాబ్లం అయినా సరే దేవుని దగ్గర తీసుకెళ్ళినప్పుడు దాన్ని ఈజీగా పరిష్కరించగలిగేంత ఆలోచన మన దేవునికి ఉంది. అందుకనే ప్రాబ్లం మనల్ని భయపడుతుంది, ప్రాబ్లం మనల్ని బాధిస్తుంది, ప్రాబ్లం మనల్ని దుఃఖపెడుతుంది. కానీ దేవుడు కంగారు పడ్డ దేవుడు. ఎందుకంటే ఆయనకు ప్రతిదీ ముందుగానే ప్రతిదీ తెలిసిపోద్ది. ప్రతిదీ ముందుగానే తెలిసిపోవడం మాత్రమే కాదు, దాని సొల్యూషన్ ఏంటో కూడా ఆయనకు ఆల్రెడీ తెలిసిపోద్ది. దేవుని జ్ఞానం ఎందుకు పరిమితులు లేవని చెప్తున్నామంటే, ఎందుకు ఆయన జ్ఞానం మితిలేదు అంటున్నామంటే, ప్రాబ్లం వస్తుంది అని మాత్రమే తెలుసు అని కాదు. ప్రాబ్లం వస్తుందని తెలుసు, దాని సొల్యూషన్ ఏంటో కూడా దేవునికి ఆల్రెడీ తెలుసు. అది గొప్పతనం. అలా జరుగుతుందని తెలుసు కాబట్టి దానికి తగ్గ సొల్యూషన్ తోటి దేవుడు ముందుగా రెడీగా ఉంటాడు. అది మీరు ఏదైనా సరే తీసుకోండి, ప్రతి దానికి దేవుని దగ్గర ఒక సొల్యూషన్ ఉంటుంది.